Hi friends, welcome back to S K creations YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటాను. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, సో చాలా రోజుల తర్వాత నేను ఒక మంచి లవ్ సాంగ్తో మీ ముందుకు రాబోతున్నాను. సో ఏంటి లవ్ సాంగ్ అంటే, సో ఆల్రెడీ గత కొన్ని రోజుల క్రితం పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. సో మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తాను. సో మేఘాల్లో ఓ చిలక అనే లవ్ సాంగ్తో మీ ముందుకు రాబోతున్న త్వరలో. సో దానికి సంబంధించి ఆడియో సాంగ్ ఇప్పుడు రికార్డింగ్ చేయడం జరిగింది. గుర్లలో జీజీ రికార్డింగ్ స్టూడియోలో మేము రికార్డింగ్ చేయడం జరిగింది, లో బడ్జెట్లో. అది కూడా సాంగ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. మ్యూజిక్ అంతా బాగా కంపోజ్ చేశారు. అండ్ అలాగే మా ఇద్దరు singers, male and female, Aishwarya and అలాగే జోహన్, ఇద్దరు కూడా ప్రాణం పెట్టేశారు పాటకి. సో ఈ సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇంతవరకు నేను ఏం చేసేవాడిని అంటే, మీరు నా ఛానల్ మీరు చెక్ చేయొచ్చు ఒకసారి. నా ఛానల్లో చూసుకుంటే మా అన్నయ్య సాంగ్ తప్ప మిగతా సాంగ్స్ కూడా నేను బయట వాళ్ళే చేశాను. మూవీలో సాంగ్స్ గట్రా చేయడం జరిగింది, బయట ప్రైవేట్ సాంగ్స్ కూడా చేయడం జరిగింది. సో అట్లా కాదని చెప్పి నేనే ఓన్గా ఒక పాట రాయించి దాన్ని వీడియో సాంగ్ చేద్దామని సో ఆలోచించి ఈ యొక్క సాంగ్ని మేము పాడించడం జరిగింది. దీనికి మాకు చిల్డ్రన్ ప్లేస్ కిడ్స్ స్కూల్ వారు ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చారు. మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ అలాగే నా టీంకి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే నా ఫ్రెండ్స్కి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు మీకు స్టూడియో వెర్షన్ చూపించడం కోసం మేకింగ్ వీడియో అవుతుంది, షూట్ అవుతుంది. సో అది ఎట్లా అవుతుంది అనేది మీకు ఇప్పుడు చూపించడం కోసం ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే.
ఎంజాయ్ చేస్తున్నారు మా మాత్రం తెలియదు ఎట్లా?
ఏ don't discussion యార్, మధ్యలో మధ్యలో మాట్లాడకూడదు.
ఫస్ట్ నుండి ఇది తీసి డిలీట్ చేయరా బావా.
ఓకే ఓకేనా?
అయ్యే అవునరా ఎన్ని మరి. రెడీ రెడీ ఉండు ఉండు ఇది ఆన్ చేయండి.
ఓకే టేక్ రా.
Ready one two Sunny Leone videos పెట్టరా.
రెడీరా?
నొప్పి నొప్పి బాగా వచ్చేస్తుంది, బాగా వచ్చేస్తుంది. చాలా బాగా
మేఘాలలో చిలక ఇటు చూడవా నా వైపు, ఈ స్నేహమే బాగుందిగా, ఇది ఏ ప్రేమగా మార్చవా, చూడే చూడే చిలక ఇటు చూడవా చిలక.
కలర్లు తీసిస్తే
ఓ చిలక, ఓ నా ప్రేమని గుర్తించవా?
ఇక్కడ పూలు వచ్చేస్తున్నారు యూట్యూబ్ నా పేరు వేసుకుని మాకు ఏ బావా, చూడు కమ్మదగ్గుతాను.
ఆ దడ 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 దడ.
మటన్ పడుకుంటారు బుర్ర బుర్ర బుర్ర.
సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఎట్లుంది? మస్తుగా ఉంది కదా, సూపర్ కదా, చాలా బాగా వచ్చింది కదా. సో నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నేను చేసిన సాంగ్స్ అన్నిటికంటే ఈ సాంగ్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. త్వరలో వీడియో సాంగ్ షూటింగ్ ప్రారంభమవుతుంది. ప్రస్తుతానికైతే ఆడియో రికార్డ్ కంప్లీట్ అయింది, మాస్టరింగ్ అనేది జరుగుతుందన్నమాట. సో మాస్టరింగ్ అయిపోయినట్టే మాకు ఒక త్రీ డేస్లో సాంగ్ ఇస్తా అన్నారు. సో మేము దీన్ని సంక్రాంతికి రిలీజ్ చేద్దామని నేను అనుకుంటున్నాను. ఇంకా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు, మీరు కూడా ఫిక్స్ అయిపోకండి. నేను అనుకుంటున్నాను ఎలా అయినా పండగకి రిలీజ్ చేయాలని. సో ఎప్పుడు రిలీజ్ చేస్తానని కూడా నేను మీకు మళ్ళీ యూట్యూబ్లో అప్డేట్ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను నేను. సో మీకు ఎలా అనిపించిందో మరొకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, ఉంటాను, బాయ్ బాయ్.